నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. భారత రాజకీయాల్లో తిరుగులేని ఎన్నికల వ్యూహకర్తగా పేరుగాంచిన prashant kishor సొంత రాజకీయ ప్రయాణం బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. గత 2 దశాబ్దాలుగా పలు పార్టీలను అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన గేమ్ చేంజర్ తన సొంత పార్టీ జన్ సురాజ్ విషయంలో చతికిల పడ్డారు. 6000 కిలోమీటర్ల పాదయాత్ర, కోటి మందికి పైగా సభ్యులు, క్షేత్రస్థాయిలో 1300 మంది నిపుణులతో భారీ యంత్రాంగాన్ని నడిపినప్పటికీ జన్ సురాజ్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేకపోవటం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. పార్టీ పోటీ చేసిన 238 స్థానాల్లో దాదాపు 98% అంటే 233 సీట్లలో డిపాజిట్లు గల్లంతయ్యాయి. కనీసం 10 లక్షల ఓట్లను కూడా సాధించలేకపోయింది. ఎన్నికలకు ముందు బీహార్లో ఎన్డీఏ గెలవదని, నితీష్ కుమార్ 25 సీట్లు దాటితే రాజకీయాల నుండి తప్పుకుంటానని పీకే సవాల్ కూడా చేశారు. కానీ అంచనాలకు భిన్నంగా ఎన్డీఏ అఖండ విజయం సాధించింది. జేడీయూ 80 సీట్లకు చేరుకుంది. తన సొంత అంచనాలు, సవాళ్లు విఫలం కావడంతో prashant kishor రాజకీయాల నుండి వైదొలుగుతారా అన్న ప్రశ్న ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. అందరికీ శకునం చెప్పే బల్లి కుర్తలో పడింది అన్నట్టుగా నిపుణుల టీంతో గ్రామ గ్రామాన విస్తృతంగా ప్రచారం చేసిన పీకే తన రాష్ట్ర ప్రజల నాడిని పట్టుకోలేకపోవటం ఆయన కెరీర్లోని అతి పెద్ద వైఫల్యంగా విమర్శకులు అభివర్ణిస్తున్నారు. ముఖ్యంగా జగన్ అభిమానులు prashant kishor పై ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. prashant kishor పలు సందర్భాల్లో వైసీపీకి నేను ఇచ్చిన వ్యూహాలు బాగా పనిచేశాయని, దానివల్లే విజయం సాధ్యమైందన్న విధంగా మాట్లాడారు. జగన్ సైతం వైసీపీ గెలుపును Prashant Kishorకి ఇచ్చేశారు. ఇక్కడే కార్యకర్తలకు పార్టీకి మధ్య పెద్ద గ్యాప్ వచ్చింది. గత ఎన్నికల్లో ఇది స్పష్టంగా కనిపించింది. ఫలితంగా వైసీపీ దారుణంగా ఓడిపోయింది. తాజాగా జరిగిన ఎన్నికల్లో prashant kishor పార్టీ దారుణంగా ఓడిపోయింది. నరేంద్ర మోడీ, జగన్, స్టాలిన్, కేసీఆర్ వంటి వారిని నేనే సీఎం చేశాను అని చెప్పే prashant kishor సొంత పార్టీ అభ్యర్థులను గెలిపించుకోలేకపోవటంపై సోషల్ మీడియాలో సెటైర్లు వినిపిస్తున్నాయి. ఇంకోసారి నా వాళ్లే గెలిచారు, నేనే గెలిపించాను అంటే బాగోదు అంటూ చిన్నిపాటి వార్నింగ్ కూడా ఇస్తున్నారు. వ్యూహకర్తగా విజయం సాధించిన ఆయన క్షేత్రస్థాయి రాజకీయ నాయకుడిగా ప్రజల నమ్మకాన్ని పొందడంలో పూర్తిగా విఫలమయ్యారని ఈ ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి.